Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ carrot beetroot fry. Carrot beetroot, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కట్ చేసి పెట్టాను. ఇప్పుడు ఈ కూర ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఇప్పుడు పొయ్యి మీద బాండీ పెట్టాను, కొంచెం ఆయిల్ వేద్దాం. దీన్ని బాగా హీట్ ఎక్కనిద్దాం. దీనిలోకి తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, ఇట్ట క్రష్ గోరకట్ట దంచిన వెల్లుల్లి, వెల్లుల్లి వేగాక కరివేపాకు, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి కొంచెం లైట్గా వేగితే సరిపోద్ది. ఉల్లిపాయలు అట్ట హాఫ్ వేగితే సరిపోద్ది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, బీట్రూట్ ముక్కలు రెండు వేసేద్దాం. వేసి చక్కగా కలుపుకొని దీనిలో కొంచెం ఉప్పు, ఆ కూరకి సరిపడా ఉప్పు వేసుకుందాం, సరిపోయింది. వేసి దీన్ని చక్కగా కలిపేద్దాం. అలా పట్టుకొని అలాగా తిప్పేసి దీని మీద మూత పెట్టి పొయ్యి ఇక సన్న సెగ మీద మగ్గిద్దాం. చూడండి చక్కగా వేగిపోయింది. ఇది అన్ని వేపుళ్ళు లాగా మరీ ఎక్కువగా వేగితే బాగుండదు, ఇలా వేగితే సూపర్ ఉంటుంది. ముక్క బాగా మెత్తగా అయిపోయింది, కొంచెం వేగింది చాలు. ఇది కొబ్బరి కారం, కొబ్బరి కారం వేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇది కొంచెం సేపు వేగనిద్దాం, ఈ కారం మంచిగా స్మెల్ వచ్చిందాకా. ఇప్పుడు క్యారెట్ బీట్రూట్ ఫ్రై రెడీ. బాగుంటుంది, మంచి టేస్ట్, ఆరోగ్యం కూడా. ఇంకెంతకంటే ఎక్కువ వేగకూడదు, ఇలానే వేగాలి. మెత్తగా ఉంటాయి ముక్కలు. ఎవరైనా పెద్దోళ్ళు కానీ పిల్లలు కానీ అందరూ తినే ఆహారం క్యారెట్ బీట్రూట్ ఫ్రై. ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పినట్టు మీకు నచ్చిందా లేదా చెప్పండి.